అనంతపురం జిల్లాలో భారతీయ భీమసేన కలెక్టర్ ఆఫీస్ ముందర కఠోర ఆమర దీక్షకు 24 గంటలు దాటిపోయినది. వాళ్ళు ఇంతవరకు మంచినీళ్ళు కూడా తాగకుండా ఆర్డిటి సంస్థని కాపాడాలంటూ మరి ఒక కఠోర నిరాహార దీక్షకు చేస్తున్నారు. వాళ్ళతో ఇప్పుడే మేము మాట్లాడే ప్రయత్నం చేశాము. మీరు మీ దీక్ష విరమించాలని చెప్పి మేము కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరినప్పుడు వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మేము ఎక్కడో అడవిలో పోయి కఠోర నిరాహార దీక్ష చేయడం లేదు, ఒక కలెక్టర్ ఆఫీస్ ముందర డిఎస్పి గారితో పర్మిషన్ తీసుకొని మేము ఈ నిరాహార దీక్ష చేస్తున్నాము. మరి 24 గంటలైనా మాకు కలెక్టర్ నుంచి ఎటువంటి సందేహము, ఎటువంటి వార్త రావడం లేదు. కాబట్టి మాకు ఇప్పటికైనా కలెక్టర్ గారు ఆఫీసు ద్వారా వచ్చి మాతో చర్చలు జరపాలా. మాకు ఖచ్చితంగా ఆర్డిటి సంస్థని మేము కాపాడతామని చెప్పి ఒక హామీ ఇవ్వాలా. ఆ హామీ ఇస్తే తప్ప మేము విరమించుకోబోము, మేము ప్రాణత్యాగానికైనా సిద్ధమవుతామని చెప్పి ఇక్కడ ఆ సభ్యులంతా కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధుల్ని, మరి ఈ జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తుండాం. ఇక్కడ దళితులకి ఎంతో సేవ చేస్తున్న ఆర్డిటి సంస్థని కాపాడాలి. మరి అదేవిధంగా వీళ్ళు ప్రాణాపాయానికి ఏదన్నా జరిగితే ఈ జిల్లాలో చాలా ఆందోళన కార్యక్రమాలు, అగ్నిగుండ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ మీ మీద జిల్లా కలెక్టర్ పైన ఉన్నది. కాబట్టి మీరు ఇప్పటికైనా స్పందించి వెంటనే వీరికి ఒక హామీ ఇచ్చి వీరిని వెంటనే ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి జిల్లా అధికారుల్ని, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారికి కూడా మేము తెలియజేస్తున్నాము. వీరు ఆరోగ్యం గంట గంటకి క్షీణిస్తుంది. మరి ఇంతవరకు ఒక గవర్నమెంట్ డాక్టర్ కూడా ఇక్కడ రాలేదంటే దళితుల పైన, దళిత సంఘాల పైన, కుల సంఘాల పైన, ప్రజా సంఘాల పైన ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి నిర్లక్ష్యం మంచిది కాదు. మరి మీకు రేపు రాబోయే రోజుల్లో అండగా ఉండే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా మీరు అవకాశాలు ఇచ్చినట్లు అవుతాది. మీరు తప్పనిసరిగా ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళకు ఒక హామీ ఇచ్చి ఈ దీక్ష విరమించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా కోరుతున్నాం.